AGTS TV వీక్షకులకు నమస్కారం. శుభబుధి AGTS TV వారపత్రికకు స్వాగతం. ఆషాఢమాసంలో వచ్చే అమావాస్య మన గాండ్ల అమావాస్య. ఇది పితృదేవతలకు తర్పణం, పిండ ప్రదానం, బ్రాహ్మణ దానం వంటి శ్రద్ధ కార్యక్రమాలకు అత్యంత పవిత్రమైన రోజు. 2025 సంవత్సరంలో గాండ్ల అమావాస్య జూలై 24 గురువారం రాత్రి 2:28 నుంచి జూలై 25 రాత్రి 12:40 వరకు ఉంటుంది. ఈ రోజున చేయవలసిన ముఖ్యమైన కార్యాలు: 1. తర్పణం. 2. బ్రాహ్మణ భోజనాలు మరియు దానాలు. 3. శ్రద్ధ కర్మలు. 4. ఆకు నీళ్లు సమర్పించడం. ఇప్పుడు రాశి వారీగా పితృతర్పణానికి ఎలా చేయాలో చెప్తాను, జాగ్రత్తగా వినండి. మేషరాశి. పితృరుణ విమోచనం, ఆర్థిక శాంతి కోసం తర్పణం చేయాలి. తండ్రి వైపు పితృదేవతలకి ఆకునీళ్లు సమర్పించాలి. వృషభ రాశి. కుటుంబ ఆరోగ్యం, శుభఫలితాల కోసం బ్రాహ్మణ భోజనం చేయించి పండ్లు దానం చేయాలి. పితృశాంతి కోసం జపం చేయడం మంచిది. మిథున రాశి. విద్యలో అడ్డంకులు తొలగిపోవాలంటే విద్యార్థులకు పుస్తకాలు దానం చేయండి. తల్లివైపు పితృదేవతలకి తర్పణం చేయాలి. కర్కాటక రాశి. ఇంటి ప్రశాంతత కోసం నీటితో తర్పణం, పితృ నామస్మరణ చేయాలి. తల్లి, తండ్రి ఇద్దరి పక్షాన కూడా శ్రద్ధ చేయండి. సింహరాశి. ఉద్యోగ పురోగతి కోసం నూనె దానం చేయండి. బ్రాహ్మణులకు తాంబూలం ఇవ్వండి. పితృనామాలతో లఘు తర్పణం చేయడం శ్రేయస్కరం. కన్యారాశి. ఆరోగ్య సమస్యల నివారణకు ఔషధ మొక్కలు లేదా పాలు దానం చేయండి. ఆశయ సిద్ధి కోసం శ్రద్ధతో తర్పణం చేయండి. తులారాశి. దాంపత్య సమస్యల నివారణకు శ్రద్ధతో పితృతర్పణం చేయాలి. గోశాలలో దానం చేసి స్త్రీ పక్షాన తర్పణం చేయడం మంచిది. వృశ్చిక రాశి. మానసిక ఒత్తిడికి శాంతి కోసం తీర్థస్నానం చేసి తర్పణం చేయాలి. గోమూత్ర మిశ్రిత నీటితో తర్పణం చేయడం ఉత్తమం. ధనుస్సు రాశి. విద్యాభివృద్ధి మరియు గురుగ్రహ అనుగ్రహం కోసం బ్రాహ్మణులకు వస్త్రాలు, గోధుమలు దానం చేయండి. గురుపూజతో పాటు తర్పణం చేయడం శ్రేయస్కరం. మకర రాశి. ఆస్తి సమస్యల పరిష్కారానికి శంఖంతో తర్పణం చేయండి. స్త్రీలకు వస్త్ర దానం చేయాలి. ఉపవాసంతో తర్పణం చేయడం శుభప్రదం. కుంభరాశి. వ్యాపార ప్రగతి, విదేశీ అవకాశాల కోసం కాలభైరవ పూజ చేసి తర్పణం చేయండి. ప్రాతఃకాలంలో నదిలో తర్పణం ఉత్తమం. మీనరాశి. ఆధ్యాత్మిక అభివృద్ధి, పుణ్యలాభం కోసం పంచాంగ పఠనం చేయండి. తులసి మిశ్రిత నీటితో తర్పణం చేయడం శ్రేయస్కరం.
ఆకు నీళ్లు సమర్పించడం అంటే దర్భగడ్డి లేదా తులసితో నీటిని చేతితో తీసుకుని పితృభ్యః స్వధానమః అంటూ 3 సార్లు సమర్పించాలి. ఇది వారి ఆత్మలకు శాంతిని ప్రసాదిస్తుంది. చివరగా ఈ అమావాస్య రోజున చేసిన శ్రద్ధ తర్పణం ద్వారా పూర్వీకుల ఆశీస్సులు మన కుటుంబానికి వరంగా మారతాయి. ఈ పవిత్రమైన సందర్భాన్ని గౌరవంగా జరుపుకుందాం. ఇవాల్టి శుభబుధి ఇంతటితో ముగుస్తోంది. మీ అభిప్రాయం కామెంట్లో తెలపండి. ఇంకెన్నో విశ్లేషణలు, శాస్త్రవిశ్వాసాలు వచ్చేవారం మరొక అంశంతో మీ ముందుకు వస్తాం. ఈ శుభబుధి మీకు నచ్చినట్లు అయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ప్రతివారం మన ఛానల్లో వచ్చే ప్రతి కార్యక్రమాలు మీరు చూడాలంటే AGTS TV ఛానల్ను Subscribe చేయండి. బెల్ ఐకన్ నొక్కి శుభ శబ్దాన్ని ముందుగా వినండి. AGTS TV వారపత్రిక మీ శుభశ్రవణానికి.